నమస్తే అండి.
నమస్తే సార్.
ఏటు పదమూడు కేసులు నా మీద ఉన్నాయని చెప్పుకుంటున్నాడు సిగ్గు లేకుండా. నేను ఎక్కడికి దేశం వదిలి వెళ్ళాలన్నా కూడా కోర్టు పర్మిషన్ కావాలి అని సిగ్గు లేకుండా తనే చెప్పుకుంటున్నాడు. చెప్పుకుంటూ చంద్రబాబు నాయుడు మళ్ళీ నా మీద లుకౌట్ నోటీసులు ఎందుకు ఇచ్చాడు అంటే, నేను ఆల్రెడీ నేను కేసుల్లో ఉన్నాను, నన్ను ఊరు దాటి బయటికి వెళ్ళటానికి కోర్టు ఒప్పుకోదు అని సిగ్గు లేకుండా తనే ఒప్పుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో ఈ సాయిరెడ్డి అనేవాడు, వీడి మాటలు ఒకసారి వినిపిస్తా చూడండి.
చంద్రబాబు నాయుడు వచ్చే వారంలో వచ్చే వారంలో మీ పైన, చంద్రబాబు నాయుడు పైన, కేవీరావు పైన హైకోర్టులో డిఫమేషన్ కేసు డిఫమేషన్ కేసు నాకెక్కడైతే నా మీద ఎక్కడైతే ఒక పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళే వెళ్ళేటటువంటి అవకాశం లేదు, వెళ్ళను కూడా.
ఇదిగోండి,
చంద్రబాబు నాయుడు వెళ్ళమన్నా కూడా వెళ్ళను కూడా. అలాంటి వ్యక్తిని నా మీద లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? తనకు బుద్ధి మందగించింది అని నేను అందుకనే చెప్తా ఉన్నా. నా పైన ఇరవై ఒక్క కేసులున్నాయి. నేను ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలంటే court, C B I court Hyderabad permission కావాలి. కనీసం ఆ ఇంగిత జ్ఞానం అన్నా చంద్రబాబు నాయుడుకు లేకుండా లుకౌట్ నోటీస్ ఇవ్వడం అన్నటువంటిది ఒక పార్లమెంటు సభ్యుడిగా, ఒక ప్రజాప్రతినిధినైనటువంటి నా మీద లుకౌట్ నోటీస్ ఇవ్వడం అన్నటువంటి దాంట్లో ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఒక అల్టీరియర్ మోటివ్ ఉంది. ఈ యొక్క దాన్ని నా నా యొక్క ఇమేజ్ని, నా యొక్క రెప్యుటేషన్ని దెబ్బతీసే దానికోసంగా ఇది జరిగింది అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అటు చంద్రబాబు నాయుడిని, అటు తప్పుడు కంప్లైంట్ ఇచ్చిన దానికోసంగా ఇటు కేవీ రావు ఇద్దరి మీద కూడా నేను కోర్టులో దావా వేస్తున్నాను అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా.
ముప్పై రెండు కేసులు నా మీద ఉన్నాయి, నేను దేశం దాటిపోవాలంటే హైదరాబాద్ సిబిఐ కోర్టు పర్మిషన్ కావాలని చెప్తూనే నా మీద నా పరువు తీయటానికి, నాకున్న విలువల్ని తగ్గించడానికి, నా పరువు తీయటానికే ఈ పని చేశాడు చంద్రబాబు అని మళ్ళీ అంటాడు. ఏంటండి సిగ్గులేని మాటలు.
సార్, విజయసాయి రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నాకు పరువు ఉంది, నాకు ఇమేజ్ ఉంది, నేను ఒక పార్లమెంటు సభ్యుణ్ణి, మాజీ ప్రజాప్రతినిధిని. అంటే ఆయన చెప్పే మాటలు సార్, ఒక ప్రజాప్రతినిధిని నువ్వు ఎలా లుకౌట్ నోటీసులు ఇస్తావు? చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కూడా నేను వెళ్ళమన్నా కూడా బయటికి వెళ్ళను, మరి ఎలా ఇస్తాడు? ఇంగిత జ్ఞానం ఉందా లేదని చెప్పేసి అన్నారు. మరి అనిన తర్వాత ఇంగిత జ్ఞానం అంటే ఏంటి?
విజయసాయి రెడ్డి గారికి నిజంగా ఇంగిత జ్ఞానం ఉందా, లేకపోతే నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఇంగిత జ్ఞానం ఉందా అనేది ఒకసారి ఆలోచన చేస్తే, విజయసాయి రెడ్డి గారు గతంలో చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్లో అని చెప్పేసి మీరు స్కిల్ కేసులు అని చెప్పేసి ఎటువంటి ఆధారాలు లేకుండా ప్రోటోకాల్ అంటే సెవెంటీన్ ఏ నిబంధనలు ఉల్లంఘించి గవర్నర్ యొక్క అనుమతి తీసుకోకుండా అర్ధరాత్రి పూట వచ్చి పడుకున్న వాడిని వచ్చి ఒక టెర్రరిస్ట్ను అరెస్ట్ చేసే విధంగా, ఒక నక్సలైట్ను అరెస్ట్ చేసే విధంగా ఇదే ప్రజాప్రతినిధి అని నీకు ఆ రోజు గుర్తుకు రాలేదా? సరే, అక్కడి నుంచి జైలుకి తీసుకుని వెళ్ళిన తర్వాత డెబ్బై నాలుగేళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు? కంటిన్యూస్గా వెహికల్లో తిప్పడం, కంటిన్యూస్గా వెహికల్లో తిప్పడం, ఎంక్వైర్ల మీద ఎంక్వైర్లు పెట్టి అని చెప్పేసి దాదాపు మూడు రోజుల పాటు ఇబ్బంది పెట్టారు. మరి అక్కడ ఇంగిత జ్ఞానం ఎవరికి ఉందో ప్రజలకు అర్థం చేసుకోవాలి. మరి అక్కడి నుంచి జైలుకు వెళ్ళిన తర్వాత యాభై మూడు రోజులు జైల్లో ఉంటే వేడి నీళ్లకు మిమ్మల్ని అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి, కనీసము దోమలు కుడుతున్నాయి, దోమలకు సంబంధించి ఏదైనా ఏర్పాట్లు చేయండి అని చెప్పేసి దానికి అడగాల్సినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా కనీసం ఫ్యాను, ఒక టేబుల్, ఒక కుర్చీ అన్న ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి అడగాల్సినటువంటి పరిస్థితికి ఒక ప్రజాప్రతినిధిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లుగా ముఖ్యమంత్రి, నవ్యాంధ్రప్రదేశ్కి ఇప్పుడు రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తిని మరి ఆ రోజు మీకు ఇంగిత జ్ఞానం ఏమైపోయింది? ఆ రోజు ఈయనన్న చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా లుకౌట్ నోటీసులన్నీ జారీ చేశాడు. ఇంకా ఆయనకి ఇంగిత జ్ఞానం ఉండి ఉంటే ముందు లోపలేసి మాట్లాడాడు
మాట్లాడేవాళ్ళు, ఇరగదీసి లోపలేసేవాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఇంగిత జ్ఞానం ఉండి ఉంటే విజయసాయి రెడ్డి గారిని ఈ పాటికి లోపల వేసి మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు. కానీ ఆయనకు మంచితనము అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటారు కదా సార్, అతి మంచితనం అతి నిజాయితీతనం, ఇది చంద్రబాబు గారికి ఉంది సార్. జగన్మోహన్ రెడ్డి గారికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర స్పష్టంగా కనపడతా ఉంది.
ఎస్,
ఒకవైపు ఇంతమంది ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడుతున్నప్పటికీ, నిందారోపణలు చేస్తున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు చూసి చూసు చూడనటువంటి వైఖరితో ముందుకెళ్తున్నారు చూడండి సార్. అది అందుకు ఆయనకి ఇంగిత జ్ఞానం లేదు. అంటే ఏంటి, ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారా మీరు, లేకపోతే వార్నింగ్ ఇస్తున్నారా చంద్రబాబు నాయుడు గారికి మేము వస్తే అని?
ఈ పనికి మాలినోడికి ముప్పై రెండు కేసులు ఉన్నాయని తనే చెప్తున్నాడు మళ్ళీ తన మీద.
సార్ మధుసూదన్ రెడ్డి గారు, పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు, సామాజిక ఆర్థిక రాజకీయ విశ్లేషకుడు పెద్ద కంటి మధుసూదన్ రెడ్డి గారి గురించి మీకు తెలిసిన విషయం.
అవును,
ఆయన కూడా నిన్న మాట్లాడడం జరిగింది. ఒక్కసారి మన ప్రజలకు కూడా అర్థమయ్యేది, ఒక్కసారి వినిపించే ప్రయత్నం చేద్దాం.
ఒక్కసారి వినిపిస్తాండి ఆయన మాటలు కూడా.
ప్రభుత్వానికి? అంటే భయం అనేది టన్నుల కొద్ది లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు కదా, దేశం పారిపోకుండా ఉండాలని. రేపో మాపో సిఐడి అరెస్ట్ చేస్తుంది. దాంట్లో కూడా ఏ టూ నిందితుడిగా చేర్చారు కదా, ఏ వన్ గా ఉన్నారు కదా. రే విజయసాయి రెడ్డి నీకు చెప్తుండా ఎనరా, సింహపూరి ముద్దు బిడ్డగా ఒక పెద్ద కంటి రెడ్డిగా చెప్తుండా, ట్రై చేయమంటరా నీ నాయకుణ్ణి, నువ్వు ట్రై చేయి, భవిష్యత్తులో నువ్వు ముఖ్యమంత్రి అయితే నేను ఇప్పుడు వంద సార్లు చెప్పుండారా విజయసాయి రెడ్డి, భవిష్యత్తులో నువ్వు గాని నీ నాయకుడు గాని గాని ముఖ్యమంత్రి అయితే తల తీసి చేతిలో పెడతారని చెప్పా. ఒక పెద్ద కంటి రెడ్డిగా చెప్తుండా, నేను సింహపూరి గడ్డ మీద పుట్టిన కాబట్టి మీలాంటి దగులు బాజీల వల్ల ఇవాళ రెడ్ల పొరుగు గంగలో కలిసిపోయిందిరా. అందువల్ల మీరు చేసిన అవినీతికి, మీరు చేసిన ఆర్థిక అరాచకాలకి ఇవాళ రెడ్డి జాతి మొత్తం తలదించుకునేటటువంటి పరిస్థితికి తెచ్చిన డెకాయిట్ గాడివి నువ్వు. నువ్వు అంటారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేదే? ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలియదంట, మతి భ్రమించిందంట, బతికుంటే అరెస్ట్ చేస్తాడంట. నువ్వు ట్రై చేయరా జైలుకు పోకుండా. జైలు మొత్తం నీ బతికినంత కాలం నీ నాయకుడు నువ్వు జైల్లో బతకాల్సిన రోజులు అతి త్వరలోనే ఉండయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చీడ పీడ వదిలిపోయింది అనుకుంటున్నారు. ఎందుకురా నాయన, నువ్వు ధర్మంగా తీసుకొని ఉంటే ఈ కష్టాలు ఎందుకు వస్తాయి నీకు? అందువల్ల మీరు
చూడండి, ఆయన అంటున్నారు, నువ్వు కానీ విజయసాయి రెడ్డిని, నువ్వు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ దొంగ రెడ్లు మీరు, మీరు మళ్ళీ ముఖ్యమంత్రి అంటూ అవటం జరిగితే నా తల తీసి మీ చేతిలో పెడతాను అంటున్నాడు.
Sir, political analyst Madhusudan Reddy గారు ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి మాట, అతను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో టీవీ ఫైవ్, ఏబిఎన్ డిబేట్లలో కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి ముఖ్యమంత్రి అయితే నా తల తీసి ఇస్తానని చెప్పేసి ఏబిఎన్ వెంకటకృష్ణ గారి డిబేట్లో కూడా చెప్పడం జరిగింది, టీవీ ఫైవ్ మూర్తి గారి డిబేట్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు సింహపురి ముద్దుబిడ్డే, మధుసూదన్ రెడ్డి గారు సింహపురి ముద్దుబిడ్డే, మరి ఈయనేమో పెద్దకంటి రెడ్డి అని చెప్పేసి అంటా ఉంటారు. మరి ఇద్దరు రెడ్ల మధ్య యుద్ధము.
పెదకంటి రెడ్డి అంటే రెడ్లలో పెద్ద ఉత్తమమైన జాతి అది.
నేనేమంటున్నానంటే సార్, ఇద్దరి రెడ్ల మధ్య యుద్ధం మరి సిద్ధమా అని మధుసూదన్ రెడ్డి గారు అంటున్నారు, సిద్ధమా అని అంటున్నారు.
ఓకే, సిద్ధమా డెకాయిట్ రెడ్డి అని అంటున్నారు ఆయన్ని.
నేను అదే అంటున్నాను సార్, ఇద్దరి రెడ్ల మధ్య యుద్ధము. మధుసూదన్ రెడ్డి గారు క్లియర్గా చెప్తా ఉన్నారు, కన్వర్షన్, కరప్టెడ్, కంటామినేటెడ్ రెడ్లు మా రెడ్ల సామాజిక వర్గంలో హవా ఎక్కువైపోయింది, మా రెడ్ల పరువు గంగ కలిసిపోతా ఉంది. ఒకప్పుడు రెడ్డి సామాజిక వర్గం అంటే పది మందికి సహాయం చేసేది, పది మందికి వాళ్ళ గడప తొక్కితే సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వారు రెడ్డి సామాజిక వర్గం అయితే ఈ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందనేది పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు పదే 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 తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. మా రెడ్ల పరువు మొత్తం గంగలో కలిసిపోయింది, మా రెడ్లను నమ్మే పరిస్థితి ఇంకా లేదు. వీళ్ళు చేసే అరాచకాల వల్ల, వీళ్ళు చేసే అకృత్యాల వల్ల వ్యవసాయాన్ని నమ్ముకొని కూలీనాలి చేసుకొని పౌరుషంతో రోషంతో బతికేటటువంటి మా రెడ్లను పరువు గంగలో కలిపేశాడు. మా రెడ్లను ఎవరు నమ్మే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి లేదు.
ఇదే సంద
ఆయన ఎన్నో సందర్భాలు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి గతంలో చూశాము.
ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మరి ఇప్పుడు ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి సీఎం అయితే నా తల తీసిస్తా అని. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గమే, మరి మధుసూదన్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గమే, విజయసాయి రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గమే. మరి ఇంకా వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఇద్దరు సింహపురి రెడ్ల మధ్య యుద్ధం జరగబోతా ఉంది. మరి ఆయన అన్నాడు, చిటికేసి సవాలు విసిరాడు. మరి అది స్వీకరిస్తారా లేదా విజయసాయి రెడ్డి గారు అనేది మనం వేచి చూడాలి.
ఓ పక్కనేమో నీతి నిజాయితీలకు మారిపేరైన మధుసూదన్ రెడ్డి అయితే, మరో పక్కన దోపిడీ దొంగతనాలు చేసిన డెకాయిట్ రెడ్డి విజయసాయి రెడ్డి.
సార్, మధుసూదన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల ఎంతో నిబద్ధత, నిజాయితీ, నా రాష్ట్రం నా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి లోపాలను నిరంతరం తప్పును తప్పు అని చెప్పి ఎత్తి చూపే విధంగా ప్రతి ఒక్క చోట తెలియజేస్తూ ఉన్నాడు. తన యొక్క ప్రశ్నలతో, తన యొక్క వాక్ చాతుర్యంతో, తన యొక్క నిరంతరం రాష్ట్రం మీద ప్రేమతో ఒక తపస్సు విధంగా, ఒక తపస్సు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని చట్టాలు ఎవరికి తెలియనటువంటి చట్టాలు వెలికి తీసి ప్రజలకు క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా విత్ స్టాటిస్టిక్స్, ఆధారాలు, గణాంకాలతో సుద్ధా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే.
మరి ఇప్పుడు ఒకవైపు ఏమో విజయసాయి రెడ్డి గారిని ఏమంటున్నారు, దొంగ ఆడిట్లు చూపించి బతికేటువంటి నువ్వు డెకాయిట్ రెడ్డి అని చెప్పేసి మధుసూదన్ రెడ్డి గారు అంటున్నారు.
డెకాయిటీ రెడ్డి.
నేను నీతి నిజాయితీ బతికేటువంటి పెద్దకంటి మధుసూదన్ రెడ్డిని సింహపురి ముద్దు బిడ్డనని చెప్పేసి ఒకవైపు అంటా ఉన్నారు. మరి ఆయన నెల్లూరు వాస్తవ్యుడే, ఈయన నెల్లూరు వాస్తవ్యుడే, మరి ఇద్దరి మధ్య యుద్ధం జరగబోతా ఉంది. మనమైతే వేచి చూడాలి ఏం జరుగుతుంది అనేది.
ఇదే సందర్భంగా మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడుతూ విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి జీవితకాలం జైల్లో ఉండే రోజు దగ్గరలోనే ఉందంటున్నారు. కాసుకోరా నిన్ను జైల్లో, నిన్ను జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టబోతున్నాం, మీరు జీవితకాలం మీరు చేసిన దోపిడీలకి, దొంగతనాలకి, దాష్టీకాలకి జీవితకాలం మీ ఇద్దరు జైల్లోనే ఉంటారంటున్నారు.
సార్, మధుసూదన్ రెడ్డి గారికి చట్టాల పట్ల చాలా అవగాహన ఉంది, రాజ్యాంగం పట్ల చాలా అవగాహన ఉంది, అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి మధుసూదన్ రెడ్డి గారు. మరి ఆయన చెప్పారు అంటే ఆధారాలు, ఆ చట్టాలు తెలియకోకుండా అయితే మాట్లాడరు కదా.
మాట్లాడరు.
ఖచ్చితంగా ఆయన చెప్పే మాటలు నిజమయ్యే పరిస్థితి ఉందేమో ఖచ్చితంగా, అంతే కదా సార్. ఆయన టీవీ ఫైవ్, ఏబిఎన్ లాంటి పెద్ద పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్లో కూర్చొని టీవీ ఫైవ్ మూర్తి ఏబిఎన్ వెంకటకృష్ణ గారిని సైతం గడగడలాడించినటువంటి పరిస్థితి, తన ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి మనం చాలా వీడియోలు అయితే చూసాము, ఆయన ఆధారాలతో గణాంకాలతో ముందుకొస్తాడు, అది చట్టాలతో కూడా ముందుకొస్తాడు, ఈ చట్టంలో ఈ విధంగా ఉంది అని.
అవును,
మరి ఆయన చెప్పే మాట ఏదైతే ఉందో మొత్తం అంతా జైలుకి పోయే రోజులు దగ్గరలో ఉన్నాయని జరగచ్చేమో. మేబీ ఆయనకు ఇన్ఫర్మేషన్ ఉందేమో, ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ లేని ఆయన మాట్లాడతాడా? ఆయన దగ్గర ఎంత ఛానల్ లేకపోతే ఇంత ఎవిడెన్స్, ఇంత ఆధారాలు, ఇంత గణాంకాలతో ప్రజల ముందు నిత్యం వెలుబుచ్చుతూ ఉంటాడు నిజాలు.
ఇదే సందర్భంగా విజయసాయి రెడ్డికి మరో కౌంటర్ కూడా వేశారు మధుసూదన్ రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారు అన్నారు, మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేటప్పుడు చంద్రబాబు బతుకుంటే ఆయన్ని జైల్లో వేస్తామని చెప్పి విజయసాయి రెడ్డి అన్న దానికి మధుసూదన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్ రియాక్షన్ కౌంటర్ ఇచ్చారు.
ఆయన చిట్టికేసి ట్రై చేసుకో విజయసాయి రెడ్డి, నేను సవాలు విసురుతున్నా చంద్రబాబు నాయుడు గారి వరకు ఎందుకు, పెద్దకంటి మధుసూదన్ రెడ్డి ఆయన ముందర నేనున్నా, ముందు నన్ను టచ్ చేసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళు అంటున్నాడు.
ఎస్, ఓకే
ఇంకా దానికి అదే సమాధానం సార్. మనం అంతకన్నా ఎక్కువ చెప్పినా కూడా నా వయసుకి ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే అండి.
ఎస్,
అయితే పెదకంటి రెడ్డి పెద్దారెడ్డి మధుసూదన్ రెడ్డి గారికి డెకాయిటీ దొంగ సాయిరెడ్డికి జరగబోయే యుద్ధంలో ముందు ముందు పరిణామాలు ముందు రోజుల్లో ఏ విధంగా పరిణామ సంభవించబోతున్నాయో మళ్ళీ మాట్లాడుకుందామండి. వివరాలు వచ్చి వివరాలు వచ్చినప్పుడల్లా వీటి గురించి డిస్కషన్ చేస్తూనే ఉందామండి. Thank you అండి.
నమస్తే.